Hi, hello, welcome to KHR talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రెడ్ బుక్ పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద, నాయకుల మీద అనేక కేసులు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైనాయి. ఈ నమోదైన ప్రతి కంప్లైంట్లో అంటే దాదాపు వందల సంఖ్యలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ జైళ్ళకు వెళ్ళారు, పదుల సంఖ్యలో కేసులు పెట్టించుకున్నారు ఒకరి మీద ఒకరు. ఈ ప్రతి కేసులో ప్రతి కంప్లైంట్లో ఉన్న కామన్ వర్డ్ ఏంటంటే మనోభావాలు. ఈ 9 నెలల్లో ఈ మనోభావాలు అనేవి చాలా కాస్ట్లీ అయిపోయినాయి. ఎంత కాస్ట్లీ అంటే ఒక్కొక్క వ్యక్తి 40 రోజులు, 50 రోజులు, 100 రోజులు జైల్లో ఉండేంత కాస్ట్లీ అయిపోయినాయి ఈ మనోభావాల వల్ల. సమస్య అంతా మనోభావాల వల్ల అనే ఒక పదం వల్లనే సమస్య వస్తుంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఆఖరికి ఈ రోజు పోసాని గారు జైల్లో ఉన్న ఆయన మీద పెట్టిన కంప్లైంట్ ఏంటంటే, నంది అవార్డులప్పుడు పోసాని కృష్ణమురళి గారు కమ్మ సామాజిక వర్గం మీద చేసిన వ్యాఖ్యలు నేను ఈ రోజు చూశాను, ఈ రోజు చూడటం వల్ల నా మనోభావాలు దెబ్బతిన్నాయి, కాబట్టి పోసాని కృష్ణమురళి గారిని జైల్లో పెట్టండి అని ఒక కంప్లైంట్. అదేవిధంగా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లేదా నాయకులు గతంలో ఎప్పుడో ప్రెస్ మీట్లలోనో సోషల్ మీడియాలోనో పోస్టులు పెడితే ఆ పోస్టుల వల్ల వాళ్ళ మనోభావాలు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన 9 నెలలకి దెబ్బతిని ఈరోజు వాళ్ళు కంప్లైంట్లు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా జైల్లో పెడతా ఉన్నారు. Okay, right, well and good, మీ దగ్గర అధికారం ఉంది, మీ మనోభావాలు ఇప్పుడు దెబ్బతిన్నాయి, ఎప్పుడో జరిగిన అంశాలు లేదా ఎప్పుడో పెట్టిన పోస్టుల మీద మీకు ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను కూడా నిన్నో మొన్ననో సోషల్ మీడియా చూస్తుంటే, లేదు ఎవరో నాకు పంపించారు, ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత మాట్లాడతా.
చంద్రబాబు లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, నీ అమ్మ లోకేష్ పువ్వున సుల్లా లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసిన ఎవరు చేయాలి లంచా కొడుకు? ఇక్కడ యువకాలం చేసిన ఎవరు చేశారు? లంచా కొడుక. లోకేష్ కూడా కోర్టు లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలి లంచా కొడుక? చంద్రబాబు లోకేష్ ఎవరు?
చంద్రబాబు నాయుడిని, లోకేష్ని నేను నా నోటితో చెప్పలేను, మీరే విన్నారు ఏ భాషతో మాట్లాడారో. అంత దారుణంగా తిట్టి అవమానిస్తే లోకేష్, చంద్రబాబు నాయుడు లేదా వాళ్ళ అభిమానులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా? ఇంత పచ్చిబూతులు లోకేష్ గారి తల్లిని, చంద్రబాబు నాయుడు గారి తల్లిని కూడా ఇంత పచ్చిబూతులు తిడుతుంటే ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా? ఎవరికి వినిపించలేదా? లేదా వారి మీద చర్యలు తీసుకోవడానికి భయమా? నాకు అర్థం కాలేదు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం 2014 నుంచి 19 లేదా 24 గత 10 సంవత్సరాల్లో పెట్టిన ఫేస్బుక్ పోస్టులు చూసే మీ మనోభావాలు దెబ్బతిన్నాయే. ఇంత బహిరంగంగా, ఇంత పబ్లిక్గా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని పచ్చిబూతులు, అమ్మనాబూతులు తిడుతుంటే మీ మనోభావాలు దెబ్బతినలేదా? వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోలేదు ఎందుకు? భయమా?
అరే మీ పార్టీ అయితే అయి ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ అయితే అయి ఉండొచ్చు, అందుకని సొంత పార్టీ కార్యకర్తలు కదా మిమ్మల్ని అమ్మనా బూతులు తిట్టినా వారి మీద ఏ చర్యలు తీసుకోవాలన్నా భయం. ఎందుకు? ఎందుకంటే వారు పిఠాపురానికి సంబంధించిన వాళ్ళు. అక్కడ ఏదైనా జరిగితే మన డీసీఎం గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన సీటు కింద ఎర్త్ వస్తుంది, వర్మ గారు రియాక్ట్ అవుతారన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ లేదు రాష్ట్ర వ్యాప్తంగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి అనే బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఆ బ్యాచ్ కానీ వీళ్ళ మీద కేసు పెట్టడానికి చర్యలు తీసుకోవడానికి సుస్సు భయం అన్నమాట. సరే, ఎవ్వరూ వీళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి ముందడుగు వేయట్లేదు, ఎవరి మనోభావాలు దెబ్బతినలా. కానీ ఒకరి మనోభావాలు దెబ్బతిన్నాయండో వారు ఎంత విలవిల్లాడిపోతున్నారంటే ఒకసారి చూడండి.
అయితే ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను, పిఠాపురానికి సంబంధించింది. అది బాధ కలిగించేటువంటి వీడియో. ఎవరైతే వర్మకి చెందినటువంటి ఎవరో కొద్దిమంది అభిమానులుగా చెప్పబడుతున్నటువంటి కొంత సైకోన్మాదులు వాళ్ళు ఏదో అక్కడ రెండు జెండాలు తగలబెట్టి ఏదో అక్కడ ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
వర్మ అభిమానులు.
పార్టీని మొత్తం వాళ్లే మోసినట్టుగా, పార్టీ మొత్తాన్ని వాళ్ళే నడిపినట్టుగా, వాళ్ళ వల్లనే ప్రభుత్వం వచ్చినట్టుగా, వాళ్ళ వల్లనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినట్టుగా, వాళ్ళ వల్లనే లోకేష్ గారు మంత్రి అయినట్టుగా, వాళ్ళ వల్లనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినట్టుగా, గెలిచినట్టుగా వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ యొక్క భావజాలాలు కనపడుతున్నాయి. నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నోరు అదుపులో లేకపోతే తొక్కు తీసి నరం తీస్తారు.
ఈ మాట్లాడిన వ్యక్తి ఎవరో చూశారు కదా, మహా న్యూస్ వంశీ. బేసిక్గా న్యూస్ ఛానల్ వాడి పని ఏంటి? ఏ న్యూస్ ఇది జరిగితే ఇది జరిగింది, చంద్రబాబు నాయుడు దిష్టి బొమ్మలు తగలబెట్టారు, చంద్రబాబు నాయుడు తిట్టారు అని ప్రజెంట్ చేయాలి. కానీ మన టాల్కమ్ పౌడర్ వంశీ ఏం చెప్తున్నాడు? తొక్కి నరం తీస్తాడంట, సైకో ఉన్మాదులంట, వీళ్ళ వల్లనే పవన్ కళ్యాణ్ గెలిచాడు, వీళ్ళ వల్లనే చంద్రబాబు గెలిచాడనే అపోహలో ఉన్నాడంట. ఆ రోజు ఆ మాట ఇప్పుడు ఎందుకు? ఎలక్షన్లకు ముందు పోలింగ్ ముందు చెప్పొచ్చు కదా, బొక్క వర్మ లేకపోతేనే, వర్మ అనుచరులు లేకపోతేనే పవన్ కళ్యాణ్ ఏమన్నా గెలవడు అనుకుంటున్నారా అని చెప్తే ఆ రోజు వర్మ గారు ఇండిపెండెంట్గా పోటీ చేయడమో లేదు ఇంకో పార్టీలోకి వెళ్ళడమో చేసేవాడు. ఆ వేళ అవసరం కోసం అయ్యాబాబు అని కాళ్ళు పట్టుకొని ఇవాళ ఉన్మాదులంటూ తొక్కి నరం తీస్తారా? అసలు నేను అడుగుతున్నా, ఈ వంశీ ఎవడు? అక్కడ చెప్తే టీడీపీ ఇన్ఛార్జ్ చెప్పాలా, లేదా టీడీపీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు చెప్పాలా, అరే బాబు మీరు ఎక్కువ చేస్తే మీ తాట తీస్తాం, తొక్క తీస్తాం అని చెప్పేసి. ఈ న్యూస్ నేపాలీ కోట్ వేసుకుని న్యూస్ చదివే వంశీ ఎవడో అక్కడున్న కార్యకర్తలు తొక్కు తీస్తా తోలు తీస్తా అని చెప్పి చెప్పడానికి ఏంటంటే ప్యూర్గా ఆ పార్టీ అనేది, తెలుగుదేశం పార్టీ అనేది మా మీద ఆధారపడి ఉంది అని వంశీతో పాటు మిగిలిన ఎల్లో మీడియా ఛానల్ యొక్క ధైర్యం. మేము ఏదన్నా అనొచ్చు, మేము ఏ స్టేట్మెంట్ అన్నా పాస్ చేయొచ్చు, తిరిగి ఆ పార్టీ వాళ్ళు ఎవరో మమ్మల్ని అడిగే సాహసం చేయరు. ఎందుకంటే ఆ ప్రభుత్వానికి జాకీలేసి లేపాలన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చల్లాలన్నా మేము తప్ప మరో దిక్కు లేదు. మేము చెప్పినట్టే చంద్రబాబు నాయుడు అయినా ఆడాలి, లోకేష్ అయినా ఆడాలి, కాబట్టి మమ్మల్ని ఎవడో ఏమి పీకలేడు అనేది ఈ వంశీ యొక్క ధైర్యం అన్నమాట. ఆ ధైర్యం ఉండబట్టే ఈ వాళ్ళు కేసులే పెట్టించుకున్నారో, కర్రలతో కొట్టించుకున్నారో, దెబ్బలే తిన్నారో, ఆర్థికంగా నష్టపోయారో, అవమానాలే పడ్డారో, వాళ్ళు ఆ రోజున వర్మ గారికి సీట్ ఇవ్వలేదన్నా పవన్ కళ్యాణ్ కోసం జెండా మోసి ఓట్లేసి ఓట్లేయించి గెలిపించిన వాళ్ళ తోలు తీసి నరం తీస్తాడంట వంశీ. ఎవరు? మహాన్యూస్ వంశీ. ఎక్కడ కూర్చొని? హైదరాబాద్లో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని, కెమెరాల ముందు కూర్చొని, మండు టెండలో నిలబడి ఓట్లు వేసి వేయించి గెలిపించిన తెలుగుదేశం కార్యకర్తల తొక్కు తోలు తీసి నరం తీస్తానంటున్నాడు వంశీ. ఇక్కడే అర్థమవుతుంది ఈ తెలుగుదేశం పార్టీ ఎంత వీక్గా ఉంది, ఎంత ఎల్లో ఛానళ్ళ మీద ఆధారపడి ఉంది, ఆ ఆధారపడి ఉండటాన్ని వీళ్ళు ఎంత తేలిగ్గా తీసుకొని ఎలా ఆడుకుంటున్నారు అనేది. కాబట్టి నా క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు తిట్టిన తిట్టులు బూతులు ఏ తెలుగుదేశం, ఏ లోకేష్, ఏ చంద్రబాబు నాయుడు అభిమానుల యొక్క మనోభావాలు దెబ్బతినలేదా? పోనీ ఇప్పుడు ఏదైతే ఈ మహాన్యూస్ వంశీ మాట్లాడి తొక్కు తీస్తా, తోలు తీస్తా, నరం తీస్తా అన్నాడో, ఈ మాటలు విన్న తర్వాత కూడా ఏ తెలుగుదేశం నికార్సుగా, న్యాయంగా, నీతిగా పనిచేసిన తెలుగుదేశం అభిమాని లేదా కూటమి అభిమాని యొక్క మనోభావాలు దెబ్బతినలేదా? మరి మీ మనోభావాలు దెబ్బతింటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టే దమ్ము ధైర్యం మీకున్నదా? మీరు కేసు పెడితే అది తీసుకొని ఎలా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇళ్లలోంచి లాక్కొచ్చి తప్పుడు కేసులు పెట్టి అర్ధరాత్రి అపరాత్రి వేరే రాష్ట్రంలో ఉన్న లాక్కొచ్చి లోపలేశారో, అలా వీళ్ళని, ముఖ్యంగా ఈ మహాన్యూస్ వంశీని లోపలేసే దమ్ము ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసులకు ఉన్నదా? Thank you.